బ్రహ్మాండంగా మీరు ముందుకొచ్చారు. మీ అందరి సమక్షంలో ఈరోజు కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి గారు మన పార్టీలో చేరుతున్నారు. వారి సతీమణి గారు కూడా మన పార్టీలో చేరుతున్నారు. అదే మాదిరిగా ఇక్కడ నాయకులందరూ కూడా కొన్ని దశాబ్దాల రాజకీయ చరిత్ర ఈ జిల్లా ఒకసారి ఆలోచిస్తే రాజకీయం అంతా కూడా కోట్ల కుటుంబం, కేఈ కుటుంబం మధ్యలోనే తిరిగింది. అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు మీరేమంటారు అడుగుతున్నా. ఏమమ్మా మీరేమంటారు? ఈరోజు రెండు కుటుంబాలు కలిశాయంటే అది చరిత్రని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. చరిత్ర కలిగిన రెండు కుటుంబాలు, వాళ్ళ యొక్క కలయిక రాజకీయం కోసరం కాదు, పదవుల కోసరం కాదు, ఈ ప్రాంత అభివృద్ధి కోసం రెండు కుటుంబాలు కలిశాయంటే ఇది తప్పకుండా చరిత్రలో చిరస్థాయిగా మిగిలిపోతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. నాకెప్పుడు కూడా కేఈ మాదన్న గారన్నా, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారైనా నాకొక అభిమానం.